లేదు, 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 ఒక మా ఇల్లే, మా ఇల్లే ఇది.
కావాలని చేసేది పోలీసు వాళ్ళే.
మేము కూడా నిన్న కూడా మోటివేషన్ చేస్తాను నేను సార్.
సిఐ రాసుడు, ఎస్ఐ రాసుడు మాత్రం లెక్కలేదు.
సిఐ గారు, మున్సిపల్ గారు తీయడం జరిగింది. మధుకర్ యొక్క బాడీ నుంచి నా చావుకి కారణం రుద్రపట్ల సంతోష్, గాలి మధు, చింతకింది కమల, వీరి వలన నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. వీరు నాపై రాజకీయంగా ఎదుర్కోలేక తప్పుడు కేసులు పెట్టించి నా యొక్క పరువు ప్రతిష్టను దెబ్బతీశారు. నా చావుకు కారణమయ్యారు. నేనే తప్పు చేయలేదు, అలాంటి క్యారెక్టర్ నాది కాదు. అందుకని వీళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకో తీసుకోవాలి. అలాగే నా యొక్క కుటుంబానికి బీజేపీ పార్టీ అండగా ఉండాలని, నా కుటుంబాన్ని కాపాడాలి. వేమనపల్లి మండల ప్రజలారా, మన మండలంలో కుల రాజకీయాలు ఉన్నాయి. ఇప్పుడు గుర్రం శివరాం, ఇప్పుడు ఏటా మధుకర్, ఇలా పలికవలసిందేనా? అందుకే ఆలోచించి ఆలోచించండి. ఈ అగ్రవర్ణ పాలకులకు చెప్పండి. భారత్ మాతాకి జై.
ఎప్పుడు న్యాయం జరగకుండా రాజకీయ గొడవే ఇదంతా. రాజకీయాల గొడవే. పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ కరెక్ట్ లేరు. యాభై మంది పోతే గాబాయికి యాభై మందిని పట్టించుకోకుండా ఒక్కదాని మాట నమ్మిల్లే.
అవ్వా అవ్వా అంటే లంచాలకు అమ్ముడు వేయిలా? ఆల్రెడీ నీళ్ళు వేల పేరు పోయింది, లంచం తీసుకోగా దొరికిందని. ఇప్పుడు కూడా లంచాలకు అమ్ముడు వేలు. నీళ్ళు స్టేషన్ అవసరమే లేదు, పోలీసు వాడు అప్పుడు ఉండదు నీళ్ళు. న్యాయం చేయనోడు ఎందుకయ్యా పోలీస్ స్టేషన్ నీళ్ళు? ఆల్రెడీ దొరికిల్లు లంచాలకు, లంచాలకు దొరికితేనే నేను డిస్మిస్ చేసి పడేసింది. ఇప్పుడు కూడా సత్తుగారు గాలి మధుగారు పోలీసు వాళ్ళే మా యొక్క అన్యాయం చేసింది, పోలీసు వాళ్ళే అన్యాయం చేసింది. ఎంత తిన్నలయ్యా లంచాలు నీళ్ళు పోలీసు వాళ్ళు. వార్నింగ్ ఇచ్చింది. మా అయ్యతోటి రాయించుకున్నదాట, నా సావుకు బాధ్యులు నువ్వే అని. మరి మా అయ్యకు రాయించుకోవద్దా? ఏమన్నా అయితే సావుకు వాళ్ళే బాధ్యులని.
పోలీసులు చెప్తాను నేను.
అవ్వా. ప్రూఫ్ లేకుండా కేసు ఎట్లా ఫైల్ చేసిండయ్యా? యాభై మంది వచ్చి న్యాయం చెప్పినప్పుడు పది మంది అన్యాయం మాట ఎట్లా నెక్కింది మీకు?
పది మంది మాట మా మాట ఇప్పుడు లేదు, ఆడ మాట ఇప్పుడు
అంటే యాభై మంది అంటే యాభై మంది కేసు పెడతారా?
ఏటమదనే ఈ ఈ నెల రెండు తారీఖు రోజున దసరా పండుగను పురస్కరించుకొని కొత్తగూడెంలో రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఒకటి అన్న వర్గం బీజేపీ పార్టీ. ఈ రెండు వర్గాలకు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి మధు అనే వ్యక్తి డీజేలు పెట్టించి, రేవంత్ రెడ్డి పాటలు పెట్టించి, ఎన్నికల కూడా అమలు ఉన్నప్పటికీ కూడా ఈ పాటలు అంటే తాగిపించి ప్రోత్సాహం అందించి అన్యాయంగా ఈ ఏటం మన ఏటమద అనే వ్యక్తి ఆడికి పోకపోయినా కూడా నువ్వు ఖచ్చితంగా ఈయన వచ్చిండు, ఈయన కేసు చేసి మన ఈయన గుంజిండు అని అన్యాయంగా బనాయించడం, కేసు పెట్టడం జరిగింది. అక్కడ వాస్తవానికి అన్న పోలేదు. పోనప్పటికి కూడా అన్న మీద అన్యాయంగా వీళ్ళు కేసులు పెట్టించి చెన్నూరు సమ్మయ్య అనే వ్యక్తి ఎవడు ఎంత సౌండ్ పెట్టుకుంటే మనకేమైతుంది, ప్రభుత్వం మనదేనా, మీరు ఎంతైనా పెట్టుకుంటా ఎవడన్నా చాపుతే నేను చూసుకుంటా, మీకేమున్నది అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా అర్ధరాత్రి మళ్ళీ అదే విధంగా ఈ మహిళలను పట్టుకొని వీడికి వాళ్ళ ఇంటి మీదకి రావడం జరిగింది. అన్న ఇంటి మీదకి వచ్చి ఈ మహిళలతోని ఆ అన్నని దూషించి తిట్టడం కూడా జరిగింది. అంటే హత్య ప్రయత్నం, అన్నని చంపడానికి కూడా ప్రయత్నం చేశారు ఈ కొత్తగూడ మహిళలతోని ఈ గాలిమాధు చెన్నూరు సమ్మయ్య అనే వ్యక్తి కలిసి. అదే అర్ధరాత్రి అదే రాత్రి మళ్ళా దానికి ముందు అన్న స్టేషన్కు ఫోన్ చేసిండు, ఎస్ఐ గారికి ఫోన్ చేసి సార్కి ఇట్లా రేవంత్ రెడ్డి పాటలు పెట్టుకుంటారు, ఎన్నికల కూడా అమలు ఉన్నది, దసరా శుభాకాంక్షలు కూడా చెప్పిండట. అదేవిధంగా మళ్ళీ ఏ మేము పంపిస్తామయ్యా అని చెప్పేసి సార్ అన్నాడట. అన్న తర్వాత మళ్ళీ ఒక పదిసార్లు చెప్పినప్పటికి కూడా రాలేదు. ఎవరు స్పందించకపోయేసరికి మళ్ళీ ఈ ఎవరు స్పందిస్తలేరు కదా అది మన ఎస్ఐ గారు అని చెప్పేసి మళ్ళీ ఒక కానిస్టేబుల్ వచ్చిండు. వచ్చి మీరు బంద్ చేసి బంద్ చేసిన తర్వాత మళ్ళీ పోయిండు. అన్న మళ్ళీ వందకు డైల్ చేసేసరికి మళ్ళీ అధికారులు మళ్ళీ ఎస్ఐ స్పందించి మళ్ళీ వీడికి వచ్చేసరికి ఈ ఇంటి మీద ఈ అదే మన మహిళలతోని ఈ గాలిమాధు చెన్నూరు సమ్మయ్య అందుబాటులో ఉండి ఇంటి మీద ఉండి ఆయన మీదకి హత్య ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ ఎస్ఐ వచ్చేసరికి ఎటు అటు డిస్పాస్ అయ్యిండు. అదే క్రమంలో వీళ్ళు స్టేషన్కు పోయి కంప్లైంట్ చేసి అదే రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ ఏటమధు అనే వ్యక్తి మీద చెన్నూరు సమ్మయ్య గాలి మధు ఈ పిటిషన్ రాపిచ్చి ఈ మహిళలతో సంతకం పెట్టించి మన ఫిర్యాదు చేసిండు. తెల్లారి ఎస్ఐ గారు పిలిపించి ఏ మధు తొమ్మిది గంటలకు రావా అని ఫోన్ చేసి పిలిపించిండట. పోయినసరికి ఏం మనిషివే నువ్వు, నువ్వు మనిషివేనా, మండలాధ్యక్షునివి, నువ్వు నీకు ఒక ఇంగిత జ్ఞానం లేదనా, నలుగురు సమాజానికి చెప్పటోనివి, నువ్వు కళ్ళు కళ్ళు ఇంత విచ్చలు విడే తాగుడేందా, ఇంత అభిమానంగా తాగుతావా? మండలి మొత్తం మండలి మొత్తం సంబరం చేసుకుంటుందా, మాకు తెలియదానే డీజిల్ పెట్టుకుంటే, డీజిల్ పెట్టుకొని ఎగిరినప్పుడు నీకేం ప్రాబ్లం అవుతుందా, నువ్వు పెట్టుకొని ఎగురుకో. సార్ ఎన్నికల కోడులు అమలు ఉన్నది, మీరు ఎట్లా పెడతారు సార్ ఏ రూల్ అంటే, ఎన్నికల కోడ్ అనేది నలభై రెండు నలభై ఎనిమిది గంటల ముందే ఉంటుందా ఎలక్షన్ టీం మన ఓటింగ్కు ముందు, అంతవరకు ఉండదు, నీకు ఎవరు చెప్పలే నువ్వు తెలుసుకోవాలని అన్నాడు. నువ్వు కళ్ళంతా తాగి ఇజ్జత్ తీసినావా? కొత్తగూడెంలో నేను ఎంక్వైరీ చేసిన ఆ ఊ ఆ గ్రామంలో ఆ వీధులు ఉన్న వాళ్ళు ఎవరిని అడిగినా నీ అంత వేస్ట్ గాడు ఎవరు లేదా, నేను చెప్తాను ఏం మనిషివే ఆడు పక్కవా, నువ్వు మనిషివేనా అసలు అని చెప్పేసి దూషించడం జరిగింది. దీనికి దానికి ప్రత్యక్ష శాస్త్రం ఇగో అజయ్ నేను. అయితే ఇది దీనికి దీనికి బాధకు లోనై రోజు డిలే, ఎప్పుడు పిలిపిస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, నువ్వు రెడీ ఉండాలని సార్ అని చెప్పుడు. ఈయన రిమాండ్ పోవాలి, ఈ మూడు నెలలు ఈయన రిమాండ్ పోయే ఉంటే ఎలక్షన్ వన్ సైడ్ జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎవరైనా ఇదే బెదిరించుడు. ఆయన పోయిన తర్వాత మీదేం నడుతుంది, ఇక్కడ ప్రత్యక్షంగా ఎట్లా ఎట్లా కొట్లాడతాడు, మీతోనేమైద్ది అనే వాదనే కొనసాగించుడు. ఏడ ఏడ మాట్లాడినా ఇదే మాట్లాడు గ్రామంలో. అంటే కాంగ్రెస్ పార్టీలా ఈ షాబీర్ అలీ సంతోష్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు షాబీర్ అలీ ప్రోత్సాహం, ఈ సంతోష్ రుద్రభట్ల సంతోష్ కుమార్ ఈ ఎస్ఐకి బాగా ప్రెజర్ చేసి సిఐ గారి దృష్టికి కూడా పట్టుకపోయి ఏసీపీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చి ఎటు తిరిగి దీని మీద కేసు కావాలి. అన్యాయంగా ఏంటంటే ఈ మనిషి అడిగి పోలేదు, అక్కడ ఎంక్వైరీ ఏది చేసినా కూడా అక్కడ ఒక స్పాట్ ఉన్నది, ఆడి వరకు తప్ప నేను ఏడికి పోలేదు అనేది పూర్తి స్థాయిలో ఆ రోజు స్టేషన్ కూడా సార్ ఎస్ఐ సిఐ గారు కూడా ఉన్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక పది మంది వస్తే ఈయనకు ఒక యాభై మంది ఉన్నారు. అయినా కూడా మీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చుడా, మేము ఎంక్వైరీ చేయమా అని సార్ చెప్పే సార్ చెప్పిండు. దీంట్లో ఏమైద్దో ఏమైద్దో అని టెన్షన్కు ప్రతిసారి భయపడుతూ భయాందోళనకు గురవుతూ ఆయన ఆహారం కూడా తినలే. ఇది ఏదేమైనా హత్య ప్రయత్నం, రాజకీయ కుట్రనే. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా హత్య రాజకీయాలు ఈ మండలంలో మాత్రం గతంలో దుర్గం శివరాం చంపిళ్ళు. ఇది అట్లా కాకుండా దళిత నాయకుడు ఈ యొక్క ఇండిపెండెంట్ ఎంపీ పాయింట్ వేసి ఎంపీటీసీగా ఈ రోజు ఈయన ప్రత్యేక ప్రత్యామ్నాయ రాజకీయాలు దొర్ర పాలన సాగద్ది మండలంలో మన పంతులదే ఈ ఆర్ సంతోషే రాజకీయం అరాచకం జరుగుతుంది కాబట్టి ప్రత్యామ్నాయ రాజకీయాల వేదిక కావాలి ఈ మండలం అని చెప్పేసి ఇక్కడ నుండి ఒక బీసీ నాయకుడు ఉద్యమంగా ముందుకొస్తే ఈ రోజు ప్రత్యక్షంగా చంపడానికి కారణం వీలే. ఆ కమల అనే వ్యక్తి కూడా బాగా ఫోర్స్ చేసింది, ఇంటి పక్కకే ఉన్నది, ఈయన తెల్లారితో తిట్టుడు, ప్రతిసారి తిట్టుడే. చెన్నూరు సమ్మయ్య.
జనతా పార్టీ వేమనపల్లి మండల శాఖ అధ్యక్షుడు ఏటా మధుకర్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. గత సద్దుల బతుకమ్మ పండుగ రోజు ఎన్నికల కోడ్ ఉన్నది. ఈ కోడ్ లోపల రేవంత్ రెడ్డి పాటలు పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ పాటలు ఆపండి అని చెప్పి మరి ఎస్ఐ గారికి ఫోన్ చేసినటువంటి సందర్భం లోపల ఎస్ఐ గారు రియాక్ట్ కాకపోగా మరి ఆయన హండ్రెడ్ కాల్ చేయడం జరిగింది. హండ్రెడ్ కాల్ చేసిన తర్వాత ఎస్ఐ గారు ఆగ్రహం వ్యక్తం చేసి, కోపం వ్యక్తం చేస్తూ, నువ్వు హండ్రెడ్ కాల్ చేస్తావా అని ఆయనను బెదిరించే విధంగా మాట్లాడి, అదేవిధంగా వాళ్ళని ఆపినట్టు చేసి వాళ్ళందరినీ కూడా ప్రోబ్ చేసి మరి ఏటమధు ఇంటికి తీసుకుపోయి పంపించి అక్కడ వాళ్ళ ఇంటి మీద గొడవ చేసి అనవసరంగా కాంగ్రెస్ నాయకుల ప్రేరేపణతోటి ఎస్ఐ గారు ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వేధింపులకు గురి చేయడం, ఆయన రానున్నప్పటి మొన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఇక్కడ జడ్పీటీసీకి బీజేపీ తరఫున పోటీ చేశాడు అనేటువంటి ఒక భయంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నీల్వాయికి చెందినటువంటి నాయకులు మరి ఎస్ఐ గారితోటి ఒత్తిడి తీసుకొచ్చి ఎస్ఐ కూడా వాళ్ళకు తొత్తులుగా మారి మరి వాళ్ళ ఏట మధుకర్ అనేటువంటి ఒక వ్యక్తిని, ఇది హత్య ఆత్మహత్య కాదు, police S I sub inspector of police Neelvai అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు చేసిన హత్యగా మేము భావిస్తా ఉన్నాము. దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరగాలని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ వెరుగున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. బండి సంజయ్ అన్న దృష్టికి ఇప్పుడే తీసుకుపోయినాము. ఆయన ఢిల్లీలో ఉన్నారు, ఉన్నతాధికారులతో మాట్లాడతా అని చెప్పిండ్రు. రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకుపోయినాము. ఎట్టి పరిస్థితుల లోపల ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐని సస్పెండ్ చేసి మరి ఎవరైతే ఈ ఆత్మహత్యకు ఆయన మీద కేసు పెట్టి ప్రోరోప్ చేసిండ్రో, ప్రో ప్రోత్సహించిండ్రో వారి మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ కేసు నమోదయ్యేంత వరకు కూడా ఇక్కడికి వెళ్ళి మేము కదిలే ప్రశ్నే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.